హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో హెమ్మింగ్ వేసే పని లేకుండా హ్యాండ్స్ని ఈజీగా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం.
చూడండి, హ్యాండ్స్ని స్టిచ్ చేసుకునేటప్పుడు ఫస్ట్ మెయిన్ క్లాత్ని తీసుకొని మెయిన్ క్లాత్కి right side wrong side check చేసుకొని రైట్ సైడ్ వచ్చేసి పై వైపునకు ఉండేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి. అర్థమైంది కదా? ఇది వచ్చేసి మనకి రైట్ సైడ్ అనమాట. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ని తీసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. చూడండి, మనం లైనింగ్ని ఈ విధంగా పెట్టేసుకున్నప్పుడు ఇక్కడ చూసారా, మనకి హ్యాండ్కి జాయింట్లు అయితే పడ్డాయి కదా, అంటే మనకి ఖర్చు కనిపిస్తుంది కదా. ఈ ఖర్చు వచ్చేసి ఇలా పై వైపునకు ఉండేలా చూసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే విధంగా రెండో హ్యాండ్ కూడా సెట్ చేసుకోవాలి. చూడండి, మనం హ్యాండ్స్ రెండు కూడా ఈ విధంగా పెట్టేసుకున్నప్పుడు ఇక్కడ చూడండి, మనం హ్యాండ్స్ని కట్ చేసుకునేటప్పుడు హ్యాండ్కి ఒక వైపున లోతు తీసుకుంటాం కదా, ఈ లోతు తీసుకున్న వైపు రెండు కూడా మనకి ఇలా పక్క పక్కనే వచ్చేలా చూసుకొని సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత హ్యాండ్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని హాఫ్ ఇంచు మార్జిన్తో స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మనకి కింది వైపున అంచు అయితే కనిపిస్తుంది కదా, అంటే కరెక్ట్గా హాఫ్ ఇంచు మార్జిన్తో ఉంది కాబట్టి మనం ఈ మార్కింగ్ మీదనే స్టిచ్ చేసుకుంటే మనకి ఖర్చు అనేది కరెక్ట్గా వస్తుంది. అర్థమైంది కదా? మనం ఈ స్టిచ్ వేసుకునేటప్పుడు ఈ లైనింగ్ వైపు నుంచి స్టిచ్ చేసుకునే కంటే కూడా ఇటువైపు నుంచి స్టిచ్ చేసుకున్నాము అంటే మనకి ఖర్చు అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఒకే వెడల్పుతో అయితే వస్తుంది. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ లైనింగ్ని ఇలా ఫోల్డ్ చేసుకొని ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. మీరు ఈ స్టిచ్ వేసుకునేటప్పుడు మెయిన్ క్లాత్ మీద పడకుండా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ చూడండి, మనకి ఖర్చు కనిపిస్తుంది కదా, ఇప్పుడు ఈ ఖర్చుకి చివరన ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఈ ఖర్చు అనేది కనిపించకుండా లైనింగ్ని ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ చివరన ఇంకొక స్టిచ్ వేసుకోవాలి.
చూసారా, ఈ విధంగా మనం డబల్ స్టిచ్ వేసుకోవడం వల్ల మనం హెమ్మింగ్ పట్టీ వేసినప్పుడు ఎంత స్టిఫ్గా అయితే ఉంటుందో హ్యాండ్ ఇప్పుడు కూడా అంతే స్టిఫ్గా ఉంటుందన్నమాట. ఇలా స్టిచ్ చేసుకున్న తరువాత ఇప్పుడు ఈ లైనింగ్ చుట్టూ కూడా ఒక స్టిచ్ వేసుకొని ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలి. హ్యాండ్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూసారు కదా, ఇదే విధంగా రెండో హ్యాండ్ కూడా స్టిచ్ చేసుకోవాలి.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా హెమ్మింగ్ వేసే పని లేకుండా హ్యాండ్స్ని ఈజీగా ఎలా స్టిచ్ చేసుకోవాలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.